ముక్కోటి దేవతల అనుగ్రహంతో కన్యారాశి వారికి రాజయోగం. మే నెల పూర్తి అయ్యేలోపు అపర కుబేరులు కాబోతున్నారు. డబ్బే డబ్బు, ఇంకా లెక్క పెట్టుకోవాల్సిందే. ముక్కోటి దేవతల అనుగ్రహంతో కన్యా రాశి వారికి ఏ విధమైన రాజయోగం కలగబోతోంది, మే నెల పూర్తి అయ్యేలోపు వీరి జీవితం ఏ విధంగా మారబోతోంది, అన్ని విషయాలు కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి.
శ్రీ కాళీమాత జ్యోతిష్యాలయం. గుప్త నిధులు కలలోకొస్తున్నాయా? ఇక చింతించకండి. నాగబంధన, అష్టబంధన, అఘోరాలతోటి, నాగసాధువులతోటి అష్ట నిబంధనలు చేయబడును. మీరు ఎక్కడెక్కడో దీని గురించి నిరాశ చెంది ఉన్నట్లయితే ఒక్కసారి గురువు గారిని సంప్రదించండి. నిధులు చూడబడును. చేతబడి అయినా సరే దెయ్యాలు కలలోకి వస్తున్నాయా? ఎటువంటి సమస్యలకైనా ఒక్క ఫోన్ కాల్తో గురువు గారిని సంప్రదించండి. శ్రీ కాళీమాత జ్యోతిష్యాలయం.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో అన్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి కన్యారాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. ఉత్తర పాల్గొని రెండు మూడు నాలుగు పాదాలు, హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్త ఒకటి రెండు పాదాలు ఎవరైతే జన్మించి ఉంటారో వారందరూ కూడా కన్యా రాశికి చెందుతారు. ఈ రాశి వారికి అధిపతి గురువు. ఈ రాశి స్త్రీ రాశి అని, శుభరాశి అని, ద్విస్వభావ రాశి అని జ్యోతిష శాస్త్రం చెబుతోంది. ఈ రాశి వారు మృదు మధురంగా మాట్లాడతారు. ఏ విషయంలోనైనా సరే లోతుగా పరిశీలించిన మీదట ఒక నిర్ణయానికి వీరు వస్తారు. ఈ కన్యా రాశికి సంబంధించినటువంటి వారికి సమయం అన్ని విధాలుగా కూడా అనుకూలత అధికంగానే ఉంటుంది. ముక్కోటి దేవతల అనుగ్రహం వీరిపైన ఉంది. ఈ మే నెల పూర్తి అయ్యేలోపు వీరు జీవితంలో చూడలేనటువంటి మార్పులైతే కన్యా రాశి వారు చూడబోతూ ఉన్నారు. వీరికి అన్ని విధాలుగా కూడా చక్కటి అనుకూలత అనేది ఏర్పడుతుంది. ప్రారంభించిన పనులను విజయవంతంగా పూర్తి చేస్తారు. ఆర్థిక అభివృద్ధి కోసం చేసే ప్రయత్నాలు చక్కటి లాభాలను ఇస్తాయి. శారీరక శ్రమ అధికం అవుతుంది. వాదులాటకు దూరంగా ఉండడమే మంచిది. శని శ్లోకాన్ని చదవడాన్ని మీకు అన్ని విధాలుగా కూడా మేలు జరుగుతుంది. పట్టుదలతో పని చేయండి, మీ కార్యసిద్ధి ఉంటుంది. నమ్మకంతో చేసే పనులు వలన మీకు మంచి చక్కటి ఫలితాలు అనేవి కనిపిస్తాయి. ఆర్థికంగా కలిసి వస్తుంది. ముఖ్యమైన విషయాల్లో ఆలోచనలకు పదును పెట్టాలి. ఉత్సాహంగా ముందుకు సాగాలి. ఒక ముఖ్యమైన వ్యవహారంలో పెద్దల సహకారం మీకు లభిస్తుంది. చంచల బుద్ధితో వ్యవహరించే అవకాశాలను చేజార్చుకుంటారు. వృధా ప్రయాణాలు చేస్తారు. ఒక వార్త మీకు కొంచెం బాధను కూడా కలిగిస్తుంది. అనారోగ్య సమస్యలు అనేవి కాస్తంత ఇబ్బందులు కలిగిస్తాయి. బంధువుల అండదండలు ఉంటాయి. నవగ్రహ స్తోత్రం చదవడం వల్ల మీకు అన్ని విధాలుగా కూడా శుభదాయకమైన ఫలితాలు అందిస్తుందని చెప్పడంలో సందేహం లేదు. కన్యా రాశికి సంబంధించినటువంటి వారికి వీరి జీవితం అంతా కూడా పూర్తిగా ఈ సమయంలో మారబోతోంది. వీరు కావాలని కోరుకున్న జీవితం వీరికి లభిస్తుంది. ఈ కన్యా రాశి వారికి ఈ రాశి వారికి అన్ని విధాలుగా కూడా అనుకూలత అనేది కనిపిస్తుంది. ఈ రాశి ఉద్యోగులకు ఈ సమయం ప్రమోషన్లు వంటివి అనుకూలిస్తాయి. నిరుద్యోగులకు ఉద్యోగం ప్రాప్తిస్తుంది. ఆదాయము పెరుగుతుంది. శుభకార్యాలు జరుగుతాయి. గృహలాభము కలుగుతుంది. ఆధ్యాత్మిక చింతన పెరుగును. దైవ దర్శనాలు వంటివి కలుగుతాయి. అప్పుల బాధలు తొలగును. అనుకున్న పనులు అనుకున్న విధముగా పూర్తి అవుతాయి. విదేశీ ప్రయాణాలు లభిస్తాయి. విద్యార్థులకు చాలా అనుకూలమైన సంవత్సరం. శుభ ఫలితాలు పొందుతారు. రాజకీయ నాయకులకు కలిసి వస్తుంది. వ్యాపారస్తులకు అనుకూలమైనటువంటి సంవత్సరం. వ్యాపార అభివృద్ధి కలుగుతుంది. వ్యాపారంలో మీ ఆలోచనలకు చాలా అనుకూలమైన ఫలితాలు అయితే కనపడతాయి. విదేశీ ప్రయాణాల వంటివి లభిస్తాయి. రైతాంగానికి మధ్యస్థమైన ఫలితాలు కలుగుతాయి. సినీ మీడియా రంగాల వారికి ఈ సంవత్సరం కలిసి వస్తుంది. వ్యయస్థానంలో రాహు ప్రభావం చేత ఖర్చులను నియంత్రించుకోవాలని సూచన. కన్యా రాశి వారి శత్రువులపైన విజయం సాధిస్తారు. కొంతకాలంగా మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్న శత్రువులు మీ యొక్క ఉన్నతిని కొనియాడతారు. ఈ సంవత్సరం కన్యా రాశి వారికి మార్పు తెచ్చి శుభ ఫలితాలను అందించే సంవత్సరంగా మనం చెప్పవచ్చు. స్త్రీలకు కుటుంబ సౌఖ్యం కలుగుతుంది, ఆనందం కలుగుతుంది. ఉద్యోగస్తులకు శుభ ఫలితాలు కూడా కలుగుతాయి. ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు. కన్యా రాశి వారు రెండు వేల ఇరవై ఐదు మరిన్ని శుభ ఫలితాల కొరకు ఈ సంవత్సరం గురు దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించండి. ఆదిత్య హృదయాన్ని పారాయణం చేయండి. అలాగే కనకధార స్తోత్రాన్ని పఠించండి. తీర్థయాత్రలు, పుణ్యక్షేత్రాలు, దైవ దర్శనాలు వంటివి శుభ ఫలితాలు కలిగిస్తాయి. చూసారు కదండి, కన్యారాశి వారి గురించి అయితే తెలుసుకున్నారు కదా. ఇక వీరి గుణగణాలు కూడా ఏ విధంగా ఉంటాయో క్లియర్గా తెలుసుకుందాం. ఒక కన్య చేతిలో దీపము, ఇంకొక చేతిలో ధాన్యపు కంకె ధరించి పడవ ఎక్కి నదిలో ప్రయాణం చేస్తున్న చిహ్నము ఈ కన్యారాశికి సంబంధించిన చిహ్నంగా శాస్త్రాలలో కీర్తించబడి ఉంది. ఈ కన్యారాశి వారికి వాత్సల్యము, అభిమానము, బంధు ప్రేమ, తమ బాధలను ఇతరులు గుర్తింపవలననే కోరిక స్వభావములు కలిగి ఉంటారు. ఈ రాశి వారు చాలా సున్నితమైన స్వభావాన్ని కలిగివారుగా ఉంటారు. పరిస్థితులు అనుకూలించినట్లయితే వీరి జీవితంలో చక్కగా రాణించి పది మందికి సహాయపడతారు. అయితే ఇతరులు కలిసి రానప్పుడు నిరుత్సాహపడడం, కార్యరంగం నుండి విరమించుట, చిక్కులు కలుగుతాయని భయము కూడా ఈ రాశి వారిలో ఉంటుందండి. వీరు నడి వయసులో ఉన్నప్పుడు అతిగా ఆలోచించడం, ఇతరుల గురించి చెడుగా తలచుట, వారిపైన వారే జాలిపడటం లక్షణాలు కలిగి ఉంటారు. జన సమ్మర్ద్యం ఉన్నచో బిడియము, పెద్దవారిని స్వయంగా కలుసుకున్నటకు సిగ్గు, ఉన్న పరిస్థితిని చెప్పుటకు వీరు ఎక్కువగా సంకోచపడుతుంటారు. బంధుమిత్రాదులకు భయపడి వారి బాధ్యతలను ఎత్తినెత్తుకుని చిరకాలము వీరు బాధపడతారు. ఈ రాశి వారు తప్పులు చేసినా దానిని కప్పిపుచ్చేందుకు ప్రయత్నాలు చేసి చిక్కుల్లో పడతారు. వీరు ఎవరినైతే అభిమానించి వారి తప్పులను కూడా క్షమిస్తారో వారే వీరికి ద్రోహము చేస్తారు. చెయ్యి చాపిన చోటల్లా కూడా వీరికి రుణం దొరుకుతుంది. ఈ విధంగా రుణం తీసుకుని చాలా ఇబ్బందులు పడతారు. ఈ రాశి వారు ఎక్కువగా వడ్డీ వ్యాపారాలు చేస్తూ ఉంటారు. ఈ రాశికి సంబంధించినటువంటి వారికి వచ్చిన అవకాశం ఏదైనా సరే దానిని వీరు స్వయంగా అందిపుచ్చుకుంటారు. వీరికి చిన్నతనంలోనే వివాహమైన వారికి వీరికి ఆపేక్ష అధికంగా ఉంటుంది. భార్య బిడ్డలను విడిచిపెట్టి ఎక్కువ కాలము వేరే ఊరిలో వీరు ఉండలేరు. అంతేకాదు, ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు కుట్టు పనులు, అల్లిక పనులు, గృహోపకరణాలు తయారు చేయడంతో పాటుగా చక్కని పొదుపు, భర్తని సరిదిద్దుకొనగలని గడసరితనము కలిగి ఉంటారు. ఈ రాశికి సంబంధించినటువంటి వారికి ఊపిరితిత్తులు, జీర్ణకోశములకు సంబంధించిన వ్యాధులు కలిగే అవకాశాలు ఉంటాయి. కావున జీర్ణశక్తి గురించి ప్రత్యేకమైన శ్రద్ధ వహించాలి. అలాగే అంతేకాకుండా అప్పుడప్పుడు చర్మ వ్యాధులు కూడా బాధించవచ్చు. ఆరోగ్యానికి సంబంధించిన దిగులు ఈ రాశి వారిలో అధికంగా ఉంటుంది. అంతేకాదు నిరుత్సాహం ఎక్కువగా ఉంటుంది. ఇతరులు తమ మీద శ్రద్ధ చూపలేదని బాధ కూడా అధికంగా ఉంటుంది. మొత్తం మీద ఈ కన్యా రాశి వారి ఆరోగ్యంపైన శ్రద్ధ పెట్టాలి. ఈ రాశి వారు ధరించాల్సినటువంటి రత్న రత్నాలు ఉత్తర నక్షత్రంలో జన్మించిన వారు కెంపును ధరించాలి. హస్త నక్షత్ర జాతకులు ముత్యాన్ని ధరించాలి. చిత్తా నక్షత్రం వారు పగడాన్ని ధరించాలి. కన్యారాశి వారు ధరించాల్సినటువంటి రుద్రాక్షలు ఉత్తర నక్షత్రానికి చెందిన వారు ఏకముఖి లేదా ద్వాదశముఖి రుద్రాక్షను ధరిస్తే మేలు. హస్త నక్షత్ర జాతకులకు ద్విముఖి రుద్రాక్ష ధరించడం మంచి ఫలితాలని అందిస్తుంది. చిత్తా నక్షత్ర జాతకులు త్రిముఖి రుద్రాక్షను ధరించాలి. ఇలా చేయడం ద్వారా వీరి జీవితం అయితే కొన్ని మార్పులు అయితే చూడబోతూ ఉన్నారు. వీరు శుభ ఫలితాలు అయితే కలగబోతూ ఉన్నారు. చూసారు కదండి, కన్యా రాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. అలాగే కన్యారాశిలో మీ స్నేహితులు కానీ కుటుంబ సభ్యులు కానీ ఎవరైనా ఉన్నట్లయితే మన వీడియోని వారితో షేర్ చేయడం అసలు మర్చిపోవద్దు. Thank you for watching.